ఆయన లేని ఆలోచన వద్దు నీ అన్నది. ఆయన పక్కకు పెట్టే ఆలోచన వద్దు. నువ్వు ఎక్కడ ఉన్నా, ఏ పనిలో ఉన్నా ఆయన స్పృహలో ఉండే నువ్వు చేయాలి. అయితే మానసికంగా సాతానుడు, ఒకప్పుడు నువ్వు అట్లున్నావు, ఒకప్పుడు ఉన్నావు, నీకు అనుభవం, నీకు ఎక్స్పీరియన్స్, వాడు భయపడ్డాడు. కానీ ఇప్పుడు ఏం చే- భయపడతలేడు, నువ్వే మనకి భయపడవుతుంది. ఎందుకంటే లేదు ఆలోచన. గుడికి వస్తే దేవుడు, బైబిల్ చదివేటప్పుడే దేవుడు, ప్రార్థన చేసేటప్పుడే దేవుడు. అంటే ఎవరిది వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోవాలి. నన్ను తప్పు పట్టొద్దు. ఎవరి వాళ్ళు సింహావలోకనం చేసుకోవాలి. అవును, నేను ఎలా ఉంది ఒకసారి కొలుసుకోవాలి పరిశుద్ధాత్మ దేవునితో, వాక్యంతో. అవును, నేను ఎలా ఉన్నా, నా లైఫ్ ఎలా ఉంది, నా మాట తీరు ఎలా ఉంది, నా ఆత్మీయ జీవితం ఎలా ఉంది, నా ఆత్మీయ జీవితం నేను ఎంతవరకు ఎదుగుతున్నాను, ఏ స్థితిలోకి ఎదుగుతున్నాను అని ఎవరికి వారు ఒక్కసారి పరిశీలన చేసుకోవాలి.